హాయ్ అండి, అందరికీ వందనాలు. ఈరోజు బొబ్బట్టు చేశాను. అది ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి, మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి. అయితే మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈరోజు స్టోరీ వచ్చేసి హాగర్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. హాగర్ ఎవరు అంటే అబ్రహాము శారా వాళ్ళ ఇంట్లో పనిచేసిద్దామా. అయితే ఆ హాగర్ ద్వారా అబ్రహాంకి ఒక కుమారుడు పుడతాడు. ఆ యొక్క కుమారుడు పెద్దవాడైన తర్వాత, కొంచెం మరీ అంత పెద్దవాడు కాదు, కొంచెం పెద్దవాడైన తర్వాత శారాకు కూడా పిల్లవాడు పుడతారు. వాళ్ళిద్దరికి పిల్లలు పుట్టట్లేదని శారాని వాళ్ళిద్దరిని కలిపి తన ద్వారా అయినా నువ్వు నీ యొక్క వంశాన్ని అభివృద్ధి చేసుకో అని చెప్పిద్ది. అందుకని హాగర్కి పిల్లవాడు పుడతారు. తర్వాత శారాకు పుట్టిన తర్వాత ఎక్కడ తన యొక్క ఆస్తి తనకు కూడా ఇవ్వాల్సి వచ్చిద్దో అని ఆ యొక్క తల్లిని బిడ్డని పంపించేయమని అబ్రహాము చెప్పిద్ది. అబ్రహాము ఎంతగానో బాధపడి యెహోవాకు ప్రార్థన చేస్తే యెహోవా అంటూ ఉంటాడు, నీ యొక్క సంతానం శారా ద్వారా కలిగిన సంతానమే, హాగర్ ద్వారా కలిగిన సంతానం కాదు. నువ్వేం బాధపడొద్దు, కావాలంటే నేను హాగరు యొక్క కుమారుని కూడా గొప్ప జనంగా చేస్తాను అని యెహోవా దేవుడు అబ్రహాం గారికి చెప్తాడు. చెప్పిన తర్వాత ఆయన తర్వాత రోజు లేచి ఆహారాన్ని నీటిని హాగర్కి ఇచ్చేసి వాళ్ళిద్దరిని బయటకు పంపించేస్తాడు. పంపించినప్పుడు హాగర్ ఏడుస్తూ ఆ పిల్లవాడిని పెట్టుకొని వెళ్ళిద్ది. వెళ్ళి ఒక అడవిలో అక్కడ ఉంటూ ఉండిద్ది. అక్కడ నీళ్ళు అయిపోతే ఆహారం అయిపోయింది తీసుకువెళ్ళని ఇంకా బాధపడుతూ ఉండిద్ది. ఆ పిల్లోడు ఎక్కడ ఏడుస్తారో పాలు కావాలని ఎంతో బాధపడుతూ ఉండిద్ది. ఏం చేయాలో తెలియక ఒక పొదల్లో ఆ పిల్లవాడిని పెట్టి హాగరు ఒక చోట నుంచొని యెహోవా దేవుడికి ప్రార్థన చేస్తుంది. ఇంక ఈ పిల్లవాడిని ఉంచుతావో తీసుకెళ్తావో నీ ఇష్టమయ్యా అని బాగా దుఃఖముతో వేదనతో ఈ పిల్లవాడిని నేనేం చేయాలయ్యా అని ఎంతో కుమిలిపోతూ కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేసిద్ది. ఆమె యొక్క ప్రార్థన యెహోవా ఆలకించి ఒక దూత ప్రత్యక్షమయ్యి, హాగరు ఎందుకు బాధపడుతున్నావు? ఈ యొక్క కుమారుణ్ణి గొప్ప జనముగా దేవుడు మారుస్తూ ఉన్నాడు, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు అని ఒక దూత వచ్చి చెప్తున్నట్టు హాగరు కనిపిస్తుంది. అనిపించిన తర్వాత, చూడు కావాలంటే కళ్ళు తెరిచి చూడు, నీ ముందు నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్లు తీసుకొని వెళ్ళి నీ కుమారునికి దాహాన్ని తీర్చు అని చెప్పిద్ది. చెప్పిన తర్వాత ఈ హాగరు సరేనని వెళ్ళి కళ్ళు ఓపెన్ చేయగానే నిజంగానే అప్పుడు దాకా అక్కడ ఏమీ లేవు. ఆ ఎడారిలాగా అడవి ప్రాంతం, ఏమీ లేవు. సింహాలు జంతువులు తప్పితే ఏమీ ఉండవు. అలాంటి ప్రాంతంలో ఈ నీళ్ళు ఉండేసరికి ఆ హాగరు ఆశ్చర్యపోయింది, యెహోవా దేవుడే నా యొక్క మొర ఆలకించి నీళ్ళు ఇచ్చాడు అని. ఆ నీళ్లు తీసుకొని వెళ్ళి ఆ యొక్క కుమారునికి తాపి ఆమె అక్కడ గుడారం వేసుకొని తన యొక్క కుటుంబం అంటే హాగరు తన యొక్క కుమారుడు అక్కడ జీవనిస్తూ ఉంటాడు. ఆ కుమారుడు పెద్దోడైన తర్వాత అక్కడున్న అమ్మాయినిచ్చే పెళ్లి చేస్తూ ఉండిద్ది. ఆ యొక్క అబ్బాయి పేరు ఇశ్రాయేలు, సారీ అండి, ఆ అబ్బాయి పేరు ఇస్మాయిల్. ఇస్మాయిల్ అబ్బాయి పేరు. అబ్బాయిని అంత గొప్పగా దేవుడు ఆశీర్వదిస్తాడు. గొప్ప జనంగానే తను చెప్పిన మాటను బట్టే గొప్ప జనంగా చేస్తాడు. అయితే ఈ యొక్క స్టోరీలో హాగర్ కన్నీళ్లు విడిచింది. ఆ కన్నీళ్లు మనుషులు చూడలేదు, దేవుడు చూశాడు. దేవుడు చూశాడు కాబట్టే హాగర్కి కావలసిన నీళ్లను ఇచ్చాడు. ఇప్పుడు మనం చూసినట్లయితే ఆ నీళ్లలో మనం ప్రత్యేకమైన విషయాన్ని గమనించవచ్చు. నీళ్ళు అంటే ఆశీర్వాదం. ఆ యొక్క నీళ్ళనే ఆశీర్వాదాన్ని హాగర్కి ప్రభు ఇచ్చాడు. అలానే నీకు నాకు అలాంటి ఆశీర్వాదం కావాలని మనం ఆశించినట్లయితే అలాంటి ఆశీర్వాదాన్ని ప్రభు ఇస్తాడు, మనం పొందుకుంటాం. ఆ ఆశీర్వాదం కోసం మనం బాధపడాల్సిన అవసరంలా, మన యొక్క సమస్యను చూసి మనం దిగులు చెందాల్సిన అవసరంలా. మన యొక్క శ్రమల్లో, మన యొక్క కష్టాలలో మనకి దేవుడు తోడుగా ఉన్నాడని నమ్మినప్పుడు మనము ఆ యొక్క హాగరు నమ్మింది కాబట్టి కళ్ళు తెరిచి చూసినప్పుడు ఎంతగానో తన యొక్క నీళ్ళు ఉన్నాయి. మనము కూడా మన యొక్క గుడ్డితనాన్ని వదిలిపెట్టి మనం కూడా దేవుడి పట్ల అవిశ్వాసం అని కళ్ళు మూతలు మూసుకొని ఉన్నామేమో, ఆ యొక్క మూసుకున్న కళ్ళుని ఓపెన్ చేసుకొని దేవుడి వైపు చూసినప్పుడు మన యొక్క జీవితం ఎలా ఉంటూ ఉండిద్ది? హాగర్లాగా గొప్పగా తన యొక్క కుమారుణ్ణి దేవుడు దీవించిన రీతిగా మనల్ని కూడా మన యొక్క దేవుడు దీవిస్తూ ఉంటాడు. మనం కూడా దేవుళ్ళో ఎదగొచ్చు, ఫలించవచ్చు. అలానే మన యొక్క జీవితంలో తీపిదనాన్ని కూడా దేవుడిస్తూ ఉంటాడు. అది ఇప్పుడు మనం చేసుకున్న ఈ యొక్క స్వీట్ లాగా చాలా తీయగా ఉంటూ ఉండిద్ది, చాలా మధురంగా ఉంటూ ఉండిద్ది. అంత గొప్ప మధురాన్ని దేవుడిస్తాడు, అంత గొప్ప రుచికరమైన స్వీట్లని దేవుడిస్తాడు. చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించును గాక. ఆ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.